అందరికీ నమస్కారం. నా పేరు మెట్టు శ్రీధర్. ఈరోజు యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కూనవేనన్న గారి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మరి విద్యార్థుల కోసం, ఉద్యోగుల కోసం ఎవరైతే బయటి దేశాలలో చదువుకోవాలో, ఉద్యోగాలు చేయాలని ఎవరైతే ఆశిస్తారో వాళ్లకు సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డిలో పాస్పోర్ట్ కార్యాలయం లేదు. పాస్పోర్ట్ కార్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇక్కడ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మరి అనేక మంది ప్రజల సహకారంతో ఈరోజు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. మరి వేణన్న గారు ఎటువంటి కార్యక్రమం చేపట్టినా అది సక్సెస్ అయ్యేంత వరకు పట్టు వదలని విక్రమార్కుడిలాగా పోరాడే తత్వం వేణన్న సొంతం. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల కోసం, ఉద్యోగుల కోసం ఎవరైతే బయట దేశాలకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళు మరి సిటీకి పోయి ఒక స్లాట్ బుక్ చేసి మరి పాస్పోర్ట్ కార్యాలయానికి పోయి పాస్పోర్ట్ అప్లై చేయాలంటే మరి దాదాపు మనం సిటీకి పోవడానికి ఈ ట్రాఫిక్లా ఒక మూడు నాలుగు గంటలు పట్టే సమయం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా మనం ఇంటి దగ్గర మర్చిపోయినా, ఎట్లాంటి పొరపాట్లు చేసినా ఆ రోజంతా వేస్ట్ అయ్యే ప్రమాదం గిట ఉంటుంది. మరి కాబట్టి అటువంటి సమయం వేస్ట్ కావద్దు. మా జిల్లా కేంద్రానికి ఏమాత్రం అభివృద్ధి విషయంలో తక్కువ లేదు కాబట్టి మాకు గిట పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసి సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి జిల్లా ప్రజల కోసం పాస్పోర్ట్ కేంద్ర కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి ఇవాళ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి దాదాపు తెలంగాణలో ఏడు లక్షల ఎనభై ఐదు వేల మంది పాస్పోర్టులు అప్లై చేయడం జరిగింది. మరి దాంట్లో యావరేజ్ తీసుకుంటే సంగారెడ్డి సంఖ్య గిట మరి బాగానే ఉండే అవకాశం ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా పోషిస్తున్న జిల్లాలల్లో టాప్ నాలుగో జిల్లా ఏదైనా ఉందంటే అది సంగారెడ్డి జిల్లానే. రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి తర్వాత మరి అనేక రకాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సాదుతున్న జిల్లా సంగారెడ్డి జిల్లా. మరి మాకు మెట్రో ఇవ్వమంటే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల గిట బాధ అవుతా ఉన్నది. మరి పాస్పోర్ట్ కార్యాలయం ఇవ్వమంటే గిట వీళ్ళకి బాధ అవుతా ఉన్నది. మరి మీ ప్రభుత్వాలను బాజాప్తా నడుపుతున్న మా సంగారెడ్డి జిల్లాకు అభివృద్ధి విషయంలో ఎటువంటి లోటుపాట్లు జరిగినా ముమ్మాటికి ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసి ఈ ప్రభుత్వాల మెడలు వంచి మా యొక్క ఏవైతే ఈ కో ప్రజలు కోరుకుంటున్నారో అవన్నిటిని గిట సాధించుకునే విధంగా మేము ముందడుగేస్తాం. మరి ఇంతకు ముందు గిట కేంద్ర ప్రభుత్వం జహీరాబాద్కి పాస్పోర్ట్ కార్యాలయాన్ని శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. అక్కడ శాంక్షన్ చేసినప్పటికీ మరి కార్యాలయాన్ని ప్రారంభించలేదు, ఎటువంటి కార్యక్రమాలు గిట ప్రారంభించలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో ముమ్మాటికి పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాల్సిందే. లేదంటే పెద్ద ఎత్తున మా కూనవేనన్న ఆధ్వర్యంలో మరి సంగారెడ్డికి సంబంధించిన ఐదు నియోజకవర్గాల ప్రజలతోని, విద్యార్థులతోని, ఉద్యో ఉద్యోగులతోని పెద్ద ఎత్తున మరి మూమెంట్ తీసుకొచ్చి గిట ఈ కేంద్ర ప్రభుత్వం కన్ను తెరిచే విధంగా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చేయాలి చేయాలి
పాస్పోర్ట్ కార్యాలయం.
చేయాలి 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 చేయాలి.